నమస్తే, జై జగన్నాథ్. ఈరోజు మన వీడియోలో పచ్చి జీడిపప్పు కర్రీ ఎలా చేస్తారో చూద్దాం. ఇది మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం పచ్చి జీడిపప్పు అనేసి ఇక్కడ దొరుకుతుంది. ఇది సమ్మర్లోనే దొరుకుతుందంట, నాకు కూడా తెలీదు సరిగ్గా. అది వాటర్లో పెట్టి అమ్ముతుంటారనమాట ఇక్కడ. అది నేను తెచ్చాను. ఎలా ప్రిపేర్ చేయాలనేది కూడా నాకు రాదు. ఇది ఫస్ట్ టైం నేను కూడా చేస్తుంది. చూద్దాం ఎలా వస్తుందో టేస్ట్ అని ట్రై చేసా. చూడండి, ఈ ప్రాసెస్లో మీరు కూడా చేసి ట్రై చేసి, ఇది రోటీతో కానీ రైస్తో కానీ చాలా బాగుంటుంది. మన మష్రూమ్ కర్రీలాగా చేసుకుంటే. ఇది జీడిపప్పు నేను మార్కెట్ నుండి తెచ్చి కూడా అది కూడా వాటర్లో పెట్టి ఉంచాను అనమాట. వాళ్ళు అలానే అమ్ముతున్నారు కదా, ఇంకేదైనా ప్రాబ్లం అవుతుందేమో అని. ఇక నేను చెక్ చేస్తున్నాను అనమాట జీడిపప్పుని. పచ్చి జీడిపప్పు అంటే కొంచెం క్రంచీ టైప్స్ వస్తుంది కదా, గట్టిగా ఉంటుంది. దాన్ని కొంచెం బాగా కుక్ చేసుకుంటే అది ఈవెన్గా కుక్ అయ్యి బాగుంటుంది అనమాట కాజు తినడానికి. ఇదైతే ఈ కర్రీ అయితే రోటీతో మాత్రం బెస్ట్ పేర్ అనుకొని చెప్పాలి. ఇంక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏదైనా కరెక్షన్స్ ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి.